Cameraman sir ready. Babu ready Babu. Start camera.
Hello guys, welcome to my channel Karimnagar Rajanna. ఈ రోజు అయితే మా సీనియర్ మదన్న బర్త్డేకి ఉప్పల్కి అయితే వచ్చినాం మేము. అన్న రాన్న, మా Madanna birthday, pre birthday celebrations. రేపైతే బర్త్డే ఉంది. వీడియో అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 5 ఫ్లోర్స్ అయితే ఎక్కాలి గైస్. ఇప్పుడు మా అన్న ఉండేది పైన పెంట్ హౌస్లో, అక్కడెక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికైతే ఎక్కాలి మేము. గాయస్ అన్న రూమ్కి అయితే వచ్చిన, అన్నది పెంట్ హౌస్. ఒకసారి ఇటు పెట్టు. పెంట్ హౌస్ అన్నది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే ఉప్పల్ స్టేడియం దగ్గర ఉంది అన్న రూమ్, అది ఇక్కడే ఉంటుంది ఉప్పల్ స్టేడియం. ఇక రూమ్ చూసుకోవచ్చు, విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్క బ్యాచిలర్కి ఇలా పెంట్ హౌస్లో ఉండాలని అయితే కోరుకుంటుంది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి అన్న ఏమేమి తీసుకొచ్చిండో చూద్దాం. లోపల ఏం చేస్తారు మనలో. అన్న కూరగాయలు అన్నీ తీసుకొచ్చినాం మనం. అన్న వచ్చేసినట్టే ఏ ప్లేట్స్ అయితే తీసుకొచ్చిండు. ప్లేట్స్, ఫిష్ అండ్ మధుమామ అయితే ఇప్పుడు ఫిష్ అయితే క్లీన్ చేస్తుండు. మామ స్వీటీ క్లీన్ చేసే ఫ్లాష్ ఎందుకు,
Oh my God, flash man.
మంచిగా నీట్గా క్లీన్ చేయరా మామయ్య.
సబ్బులేసి ఆయన సబ్బేసి కడిగారు.
చేపలు క్లీన్ చేయడంలో మామ తర్వాతనే ఎవరైనా. ఇక కూరగాయలు అయితే అన్నీ ముందర పెట్టిండు అన్న తీసుకొచ్చి కట్ చేయరా అని. ఇక కట్ అయితే చేస్తున్నాం. దానికంటే ముందు ఒక ఆరెంజ్ తింటాం బలానికన్నా. ఆరెంజ్ పండు అయితే తింటున్నాం. Orange C vitamin energy. మా మామయ్య అయితే ఇంకా చేపలు అయితే ఇంకా కడుగుతూనే ఉన్నాను నీట్గా.
సో మన మిర్చి అయిపోయింది. టమాటాలు ఎన్ని కావాలి?
తిందాం. అన్నయ్య అయితే బర్త్డే బాయ్, అందుకే నేనే కట్ చేస్తున్నా. అన్నయ్య బర్త్డే బాయ్ కాబట్టి నువ్వు వెళ్ళాడితే అన్నయ్యతో కూడా కట్ చేయించు.
ఏంటిరా?
అన్న cake cutting, cake cut చేస్తాడు అన్న. ఇప్పుడు మేము ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాం. గాయస్ మేమైతే మంచి కూరగాయలు కట్ చేస్తుంటే మా మామ చూడండి ఎట్లా తింటుండో. ఆరెంజ్ ఆరా అది మామయ్య?
ఆరెంజ్.
మధుమామ అయితే మిర్చీలు కట్ చేస్తుండు, మంచిగా నీట్గా కట్ చేస్తాడు. సత్తి ఒక మంచి పనోడు.
ఇంకేమున్నాయి తమ్ముడు? పచ్చిమిర్చి సరిపోతాయా? నడుము కదా.
తమ్ముడు అయితే బగారనా పులావారా తమ్ముడు చేసేది? బగారాకైతే ఐటమ్స్ అన్నీ తీస్తుండే.
సరిపోతాయి అనుకుంటున్నా తెలిసి ఆనియన్స్.
తమ్ముడు అయితే బగారా కాల్ సెట్ చేస్తుంది.
ఆనియన్స్.
ఇక్కడైతే పెట్టిండు ఐటమ్స్ ఇవైతే మసాలాలు, అవి ఉల్లిగడ్డ, మిర్చి. మేమైతే బ్యాచిలర్ ఇది కుకింగ్ రైస్ కుక్కర్లోనే ఉంటుంది. ఆయిల్ వేసినావా? ఆయిల్ అయితే పోసిండు. ఇక్కడైతే మామ చేపలు నానబెట్టిండు వెరైటీగా. ఈ చింతపండు కదా పులుసు అన్న, చేపల పులుసు మదిగాడే కదా చేసేది.
చేపల పులుసు.
అన్న వేసి గోలిస్తుండు. మరి దగ్గరికి చూపిరా కొంచెం లాస్ట్ అన్న అయితే వేసి గోలిచ్చిండు మంచిగా. నెక్స్ట్ వాటర్ పోసుడా తమ్ముడు?
Final date rice cooker.
Rice కుక్కర్లో చేద్దాం. చేపలు కలుపుతుండు గాయస్, చూసుకోవచ్చు. మస్తు నీట్గా కడిగింది కష్టపడి. ఒక హాఫ్ అన్ అవర్ కడిగిన వరకు 20 నిమిషాలు కడిగింది మామ, తెల్లగా అయినాయి. ఉల్లిగడ్డ అయితే ఇక్కడ కారం, అల్లం, పసుపు అన్నీ అయితే దగ్గర పెట్టుకొని మంచి మామ అయితే ఇప్పుడు అన్ని కలిపి మ్యారినేట్ చేస్తున్నాం. మంచిగా చక్కగా అయితే కలుపుతుండు. గరం మసాలా అన్న ఇది ఇంటి దగ్గర నుండి మంచిగా చేసిన పట్టించిన మంచి విలేజ్ గరం మసాలా ఇది. అల్లం వేసాడు, సాంబార్ మసాలా వేసా అంటున్నా అన్నయ్య. నేనైతే గరం మసాలా వేస్తున్నాను.
దాన్ని బంద్ చేసేయాలి.
ఆనియన్స్ అయితే మారుతున్నాయి. అదేంటి ధనియాల పొడి, ధనియాల పొడి అయితే వేసిండు మామ. పసుపు అయితే కలుపుతుండు. ఇదంతా బ్యాచిలర్ స్టైల్ అండి, మీరు ఏమనుకోకండి. ఫిష్ కర్రీ మా స్టైల్ అయితే చేస్తున్నాం, బాగానే ఉంటుంది. ఈ కారం కారం అయితే వేసిండు మామ. 3 స్పూన్లు అంటే
3 స్పూన్లు సగం వేసిన.
2, 2.5, 3
కొంచెం ఉప్పు అనుకున్నా,
ఇది అన్న అయితే వేసింది.
కొంచెం నిమ్మకాయ కడిగి పిండేసి
నిమ్మకాయ కూడా వేస్తే బాగుంటుంది. ఒక నిమ్మకాయ అయితే వేస్తే మంచిగా ఉంటుంది. తమ్ముడు అయితే పుదీనా,
ఎవరా
కొత్తిమీర. కలర్ అయితే సూపర్ వచ్చింది తమ్ముడు. ఫైనల్గా అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. తమ్ముడు మంచి చెప్పారు, బాగా చేస్తాడు. నిమ్మకాయ అన్న అయితే కలిపి మ్యారినేట్ చేస్తుండు. అది మామ మంచి లుక్ అయితే వచ్చింది.
వాళ్ళిద్దరు వస్తున్నట్రా. ఇక్కడ శ్రీధర్ గారు వస్తున్నట్రా.
వాటర్ అయితే పోస్తుండు. ఎన్ని గ్లాసులు ఉన్నా వాటర్? అసలు ఎన్ని గ్లాసులు పెడుతున్నాము?
6 గ్లాసులకి 12 గ్లాసులు.
12 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాం. 1, 2.
11 అయితే పోసినాం. 6 గ్లాసుల రైస్కి అయితే 11 గ్లాసుల నీళ్ళు అయితే పోసినాం. ఫస్ట్ ఇంకా మూత పెట్టేసాం. కొద్దిగా ఉప్పు అయితే చికెన్ అంతా రుచికి తగ్గట్టు ఉప్పు వేసి మూత అయితే పెట్టేస్తున్నాం. మామయ్య చింతపండు అయితే కలుపుతుండు ఫిష్ కోసం. ఎన్ని రవాలు వేసినామా? ఇంతేసావా?
అంటే నాది.
పెడతా గిట్ల ఫోన్. తమ్ముడు గ్యాస్ అంటు పెట్టిండు. ఏం చేస్తుర్రు ఇప్పుడు? ఫస్ట్ ఫిష్ కర్రీ అయితే చేస్తారు ఇప్పుడు. మాస్టర్ అయితే ఇక్కడ ఉన్నాడు. మాది మామ తమ్ముడు చేస్తుండా? దోశ మసాలాలు అయితే లేదు, మసాలాలు అయితే అన్నేసిండు తమ్ముడు. మిర్చి, ఆనియన్స్, అంటారు కదా కెమెరా కానీ అదంతా సెట్టింగ్.
ఇప్పటికి ఎవరు పట్టుకొని ఉండడా? అది అనేది కనిపిస్తుంది.
అదే ఆనియన్స్, ఇంతకుముందు మనం కాల్చిన ఆనియన్స్,
జాతరకి దసరా టైంలోనే తీసినారు. నాకు ఇబ్బంది పడింది, మంచిగా అయినది. మనకి ఇట్లా 5.5 గ్లాసుల బియ్యం
ఇందులో అయితే రైస్ పెడుతున్నా 5.5 గ్లాసు.
ఇచ్చేటప్పుడు
కరెక్ట్ అయింది.
5 గ్లాసుల రైస్ అయితే పోస్తున్నారు గ్యాస్ మన.
మన కెమెరా వెనక్కి పెట్టానంట. ఇప్పుడు కాలు పడదు, ఓన్లీ రైసే పడాలి.
అది
కాలు ఓన్లీ రైసే పడాలంట.
పుదీనా అల్లం అయితే వేసారు మన ఇప్పుడే కొంచెం ఉడుకుతుంది. మామ పసుపు అయితే వేస్తుంది,
ఆల్రెడీ బోల్ దియా. ఆల్రెడీ బోల్ దియా.
టమాటా అయితే వేసిండు మామ. ఆ లుక్ మాత్రం చిరాకు ఉందా తమ్ముడు, మంచిగా వచ్చిందా? ఇప్పుడు స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ ఉంటుంది. ఇక్కడైతే మంచి మ్యారినేట్ అయింది కదా ఫిష్, చూసుకోవచ్చు. రైస్ అయితే మనకు నీళ్ళు అయితే మరిగినాయి గాయస్.
కారం అయితే వేస్తున్నాం. మసాలా నారా తమ్ముడు? గరం మసాలా అయితే వేసుకున్నాం. రుచికి తగ్గంత ఉప్పు.
చింతపులుసు కూడా.
మామ అయితే చింతపులుసు పోస్తుంది. హాఫ్ ఇంటర్వెల్కి అయితే చేరుకున్నాం కర్రీ. కొద్దిగా మరిగాక ముక్కలు అయితే వేస్తారంట. ఇక్కడ వాటర్ అయితే గట్టిగా మరిగినాయి గాయ్స్. ఇప్పుడు తమ్ముడు రైస్ అయితే వేస్తా అంటున్నా. మంచి పొగలు అయితే వస్తున్నాయి. తమ్ముడు రైస్ అయితే వేస్తున్నా. ఎన్నిరా? 6 గ్లాసులా వచ్చిండు. అన్న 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 ఏర్పడలేనా?
ఆకలింది తొందరగా నాకు.
తొందరగా ఫిష్ కర్రీ కోసం అయితే అన్న వెయిటింగ్.
ఎందుకంటే ఫిష్ అంటే నాకు చాలా ప్రాణం. ఒకటి చిన్న బాయ్.
చింటూ బాయ్ది రైస్ అయితే అయిపోయింది అన్న. వేసేసిండు రైస్ అయితే. రైస్ అయితే ఫైనల్గా తమ్ముడు సక్సెస్ చేసిండు. బగార్ రైస్, బగార్ బిర్యానీ గార్నిష్ అయితే చేస్తుండు పైన. మామ ఈయనైతే పోస్తుండు. చికెన్ ఫ్రై కారా ఇది. తమ్ముడు అన్ని రకాల మసాలాలు అయితే వేసిండు. మామ
వేస్తున్నాడు.
మిర్చి అయితే వేసుకున్నాం.
ఆమె వచ్చి చేస్తాడు.
నేను మర్చిపోయినా హరీష్ భాయ్. తమ్ముడు ఉల్లిగడ్డలు అయితే వేసిండు. చిటికడంత పసుపు.
తమ్ముడు అయితే మంచిగా వాట్సాప్ చాటింగ్ చేస్తూ రీల్స్ చూస్తూ కర్రీ అయితే మంచిగా చేస్తుండు. చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, అల్లం పేస్ట్ అయితే వేస్తుండు,
మీ దోస్తు
టమాటాలు అయితే వేస్తుండు తమ్ముడు. టమాటా,
నేను తినక కూడా తిన్నాడు కదా. కాదు, నువ్వు వానికి ఎందుకు ఇచ్చావు? మాది అడిగిందే ఉన్నాడు అనేది.
లెమన్ ఆరా తమ్ముడు, లెమన్ అయితే వండుతుండు. ఓ బామర్ది వచ్చిండు, కలొచ్చిండు. హాయ్ చెప్పురా ఒకసారి మన బామర్ది. బామర్ది అయితే మ్యాచ్ చూస్తుంది ఇవాళ ఇండియా మ్యాచ్. మంచి రసపత్రంగా ఉందారా? India always. ఫైనల్గా చికెన్ అయితే వేస్తుంది తమ్ముడు. వేసేరా.
మొదలు పుట్టినరోజు సందర్భంగా చెప్పు ఐదు పెట్టా. హ్యాపీ బర్త్డే అన్న. ఇంకా కాలేదు.
Pre birthday celebration.
100% ఉంటాయి.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది. అరే రే రే రే.